Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట నేతి పొంగల్ అనమాట. నెయ్యితో పొంగల్ చేస్తున్నాను. ఇది నెయ్యి వేస్తున్నాను. కుక్కర్ పెట్టాను స్టవ్ మీద. నేతి పొంగలి తయారు చేస్తున్నాను అనమాట. నెయ్యి కాగింది. వాటిలోకి మనం ఆవాలు, జీలకర్ర అవి పోపు దినుసులు వేసేసుకుందాం. తర్వాత కరివేపాకు. పొంగలి సాంబారు కాంబినేషన్ అనమాట. ఈరోజు టిఫిన్ మాది పొంగలి సాంబార్ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ విధంగా పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాం కదా, వీటిలోకి పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు కొంచెం నెయ్యిలో మగ్గితే బాగుంటాయి. ఈరోజు నెయ్యి వేసి పొంగల్ తయారు చేస్తున్నాను. నెయ్యి వేస్తే పొంగల్ టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకు నెయ్యి వేస్తున్నాను. మనం ముందుగానే పెసరపప్పు అన్నమాట, పొట్టు పెసరపప్పు కడిగి పక్కన పెట్టుకున్నాము. వాటిని యాడ్ చేద్దాం ఇప్పుడు. వీటిలోకి మిరియాలు అదే విధంగా వేసినామనుకో, మిరియాలు మిరియాలే పిల్లలు తినరనమాట, ఏరి పక్కన పెడతారు. అందుకని మిరియాలు కచ్చాపచ్చాగా కొట్టి పెట్టుకున్నాను అనమాట. వాటిని యాడ్ చేశాను. ఇవన్నీ బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం పక్కన బియ్యం కడిగి పెట్టుకున్నాం అన్న అనమాట, వాటిని యాడ్ చేయాలి. తర్వాత చూపిస్తాను అవి వేగిన తర్వాత. పెసరపప్పు బాగా వేగిందనమాట. పొట్టు పెసరపప్పు తీసుకుంటే మనకు టేస్ట్ ఉంటుంది అనమాట. పొట్టుతో సహా మనం తీసుకుంటే మనకు ఫైబర్ అందుకు అందుతుంది కాబట్టి మనం పొట్టుతో సహా పెసరపప్పు తీసుకున్నాం అనమాట. సాయి పెసరపప్పు తీసుకోకుండా మామూలు పొట్టు పెసరపప్పు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ఇప్పుడు బియ్యం యాడ్ చేద్దాం. మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రేషన్ బియ్యాన్ని యాడ్ చేశాను అనమాట. రేషన్ బియ్యంతో ఈరోజు పొంగల్ తయారు చేస్తున్నాను. తర్వాత వీటికి మనం ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున వాటర్ యాడ్ చేయాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేశానండి. ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల బియ్యం వాటర్ వేసేసాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం వీటిలోకి కొంచెం లైట్గా పసుపు వేసేసుకుందాం. తర్వాత వీటిలోకి సాల్ట్ వేసేసుకుందాం.
మనం కుక్కర్లో పెట్టుకున్నామంటే పొంగలి చాలా త్వరగా అవుతుంది అనమాట. తొందర మెత్తగా కూడా ఉడుకుతుంది. బాగా మెత్తగా ఉడికితేనే పొంగలి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మనం వేసేసుకున్నాం కదా అన్నీ, వీటికి క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసుకున్నాం చూడండి. ఇది విజిల్స్ మూడు కానీ నాలుగు కానీ వచ్చేస్తే చాలా మెత్తగా ఉడుకుతుంది. పొంగల్లోకి కాంబినేషన్ సాంబార్ అనమాట. ఇక్కడ పెట్టాను చూడండి, ఉడుకుతూ ఉంది సాంబారు. పొంగలి సాంబార్ అనమాట. టిఫిన్ బెండకాయ సాంబార్ చూపిస్తా. బెండకాయలు కొత్తిమీర అదే బెండకాయలు వేసాను చూడండి, కొత్తిమీర అందుకు వేసేసాను. అన్నీ అయిపోయినాయి ప్రిపరేషన్. దీంట్లో సాంబార్ అయిపోయింది, ఉడుకుతూ ఉంది, ఆఫ్ చేయాలి. ఇంకా పొంగలి సాంబార్ అనమాట ఈరోజు టిఫిన్. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఉదయం టిఫిన్గా మనం పొంగలి సాంబార్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మనం పొంగల్లోకి నూనె యాడ్ చేయకోకుండా నెయ్యి యాడ్ చేసినాం అనుకో పొంగలి సూపర్ ఉంటుందండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. మనం పొంగల్లోకి సాంబార్ అని కాదు, చట్నీ కూడా బాగుంటుంది. ఏమంటే నేను నిన్న ఇడ్లీ చట్నీ చేశాను కాబట్టి ఈరోజు పొంగలి సాంబార్ పెట్టాను అనమాట. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఎవరైనా కాంబినేషన్ చూడని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్. చూడండి, ఈ విధంగా పొంగలి ప్రిపరేషన్ అయిపోయింది అనమాట. చాలా మెత్తగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఓపెన్ చేశాను అనమాట. వీటిలోకి మనం చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను అల్లం యాడ్ చేయలేదనమాట. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్నాను. సాంబార్ వేసుకుందాం వీటిలోకి, పొంగలిలోకి బెండకాయ సాంబార్ అనమాట. ఈ విధంగా పొంగలి సాంబార్ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. సరే అయితే ఉంటానండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని తినేస్తే అయిపోతుంది. సరే అయితే ఉంటానండి.